రైతు శ్రేయస్సు కోరి రైతులకిప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పద్దెనిమిదో తేదీ మంగళవారం రోజున V.Kota మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. పచ్చిమిర్చి కిలో కనిష్ట ధర అరవై ఐదు రూపాయలు, గరిష్ట ధర డెబ్బై రూపాయలు. బీన్స్ కిలో కనిష్ట ధర వంద రూపాయలు, గరిష్ట ధర నూట ఇరవై ఐదు రూపాయలు. దోసకాయలు బస్తా నాలుగు వందల రూపాయలు. చిక్కుడుకాయలు కిలో కనిష్ట ధర వంద రూపాయలు, గరిష్ట ధర నూట యాభై రూపాయలు. కోసు బస్తా నాలుగు వందల యాభై రూపాయలు. కాలీఫ్లవర్ బస్తా మూడు వందల రూపాయలు. మొక్కజొన్న కిలో కనిష్ట ధర పన్నెండు రూపాయలు, గరిష్ట ధర పద్దెనిమిది రూపాయలు. అలసందకాయలు కిలో కనిష్ట ధర నలభై రూపాయలు, గరిష్ట ధర నలభై ఎనిమిది రూపాయలు. సొరకాయలు కిలో కనిష్ట ధర పది రూపాయలు, గరిష్ట ధర పదమూడు రూపాయలు. నాటి ఎర్రగడ్డలు కిలో కనిష్ట ధర ఇరవై రూపాయలు, గరిష్ట ధర ముప్పై రూపాయలు. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా మరిన్ని కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
ఐదు ముప్పై ముప్పై యాభై రూపాయలు పొలమా ఐదు యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు ఐదు యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు ఇరవై ఇరవై ఐదు ముప్పై ఇరవై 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 యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు ఐదు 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 డెబ్బై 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 రూపాయలు యాభై రూపాయలు ఐదు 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 ముప్పై ఇరవై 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 ఐదు ముప్పై ఇరవై ముప్పై ఇరవై ముప్పై ఇరవై ఐదు యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు డెబ్బై ఎనభై రూపాయలు ఆరు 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 ఐదు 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 ముప్పై ఇరవై ఇరవై ఐదు ముప్పై ముప్పై నలభై ఇరవై ఐదు యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు ఆరు ఆరు డెబ్బై డెబ్బై ఎనభై ఆరు ఎనభై.
రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై నానూరు రూపాయలు ఐనూరు రూపాయలు ఆరునూరు రూపాయలు ఆరునూరు రూపాయలు అంటే ఇరవై రూపాయలు ఆరు యాభై రూపాయలు అంటే యాభై రూపాయలు అంటే అరవై రూపాయలు డెబ్బై రూపాయలు ఏడునూరు రూపాయలు ఏడునూరు రూపాయలు ఏడు ఇరవై రూపాయలు ఏడు యాభై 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 రూపాయలు ఏడు అరవై రూపాయలు ఏడు డెబ్బై రూపాయలు ఎనిమిది రూపాయలు ఎనిమిది రూపాయలు ఎనిమిది రూపాయలు ఎనిమిది రూపాయలు తొమ్మిది ఇరవై రూపాయలు తొమ్మిది యాభై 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 రా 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 రూపాయలు తొమ్మిది యాభై రూపాయలు తొమ్మిది యాభై రూపాయలు తొమ్మిది అరవై రూపాయలు తొమ్మిది డెబ్బై రూపాయలు టమాటా ఎనభై రూపాయలు టమాటా ఎనభై రూపాయలు టమాటా ఎనభై రూపాయలు ఎమ్మెని ఏడు ఇరవై రూపాయలు ఏడు యాభై రూపాయలు ఎనిమిది రూపాయలు ఎనిమిది యాభై రూపాయలు తొమ్మిది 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 రూపాయలు వెయ్యి నూరు రూపాయలు వెయ్యి నూట యాభై రూపాయలు వెయ్యి నూరు రూపాయలు. నీకు పుట్టే బిడ్డ కూడా ఇట్లా ఉండేది. నువ్వు ఈ కలర్ ఉండవు, నీకు పుట్టే బిడ్డ కూడా ఇట్లా ఉండేది. వెయ్యి నూరు రూపాయలు వెయ్యి నూరు రూపాయలు వెయ్యి నూట యాభై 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 రూపాయలు రెండు కేజీ వెయ్యి అరవై రూపాయలు వెయ్యి నూరు రూపాయలు వెయ్యి నూరు రూపాయలు వెయ్యి నూరు రూపాయలు.